అదే ఆ రోజు, యేసయ్య ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు, అదే అదే ఆ రోజు.
సూర్యుడు.
చిన్నోడిని నేను, బాగా చిన్నపిల్లలు. మా నాన్నగారు అక్కడ ఉద్యోగం చేసేవారు. తాడేపల్లిగూడెం పక్కనే తాడిపోయ ఏదో ఉంది.
శూన్యములో సృష్టిని కలుగజేసి ఈ సృష్టిలో ఉన్న పంచభూతాలను ఫ్రీగా ఇచ్చాడు దేవుడు మనకి.
నువ్వు ఇష్టపడుతూ ఉన్నావు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఎవరైతే నీ మాటలు వింటారో వారి జీవితాల్లో ఆశ్చర్యకరమైన కార్యాలు చేసే దేవుడు.
నరకమే గతి ఇది నిజమన్నా, హృదయం ప్రభుకీయకున్నా, నరకమే గతి ఇది నిజమన్నా, నేడున్న మిత్రున్నా.
నేను దీవిస్తానని నా పితరులైన అబ్రహాముకు నువ్వు వాగ్దానం చేసిన దేవుడవు. మేము ప్రభా నీ యొక్క సువార్త అనే ధ్వజముని ఎత్తి ఈ యొక్క గ్రామము దాళవంశ అనే గ్రామము మేము అడుగుపెట్టి ఉన్నాము తండ్రి.
ఏం జరగలేదు. యెహోవా నిజంగానే ఈ పట్టణాన్ని క్షమించేస్తాడా?
యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
సున్నాకి విలువ లేదు, కానీ ఆ సున్నా ప్రక్కన ఒకటి పెడితే చాలా విలువ ఉంటుంది. అలాగే నీ సున్నా లాంటి జీవితం ప్రక్కన యేసుక్రీస్తుని పెడితే నీ విలువ పెరుగుతుంది.
నువ్వేది సంపాదించినా పూచిక పుల్ల కూడా నువ్వు పట్టుకుని వెళ్ళలేవు.
నీ రక్తంలో పెడుతున్నాను, నీ గాయాల్లో పెడుతున్నాను. అతను కూడా దాన్ని నీ కొరకు బలమైన సాధనంగా పాత్రగా వాడుకో. తన కుటుంబాన్ని దీవించాల్సి.
లేకు, లేచి నీ దేవుణ్ణి వేడుకో. బహుశా నిజమైన దేవుడు మనం చావకుండా దయ చూపిస్తాడేమో.
యేసు ప్రభువారిలో ఉన్నటువంటి చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, యేసు అనగా ప్రేమించే దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు
ఉంటది. కానీ దేవుని ప్రేమలో నిజం ఉంటది. ఆ నిజమే దేవుడు, ఆ నిజమే వాక్యము, ఆ నిజమే యేసయ్య.
సువార్త ఎంతమంది విన్నారో అంతమంది మారు మనసు పొంది దేవుని వైపు చూసేలాగా సహాయం చేయండి తండ్రి. ఈ చిన్న ప్రార్థన చేస్తున్నాము నాకు చేసుకున్నాను తండ్రి. ఆమేన్.
ప్రకటించడానికి దేవుని సేవకులు తాడేపల్లిగూడెం నుంచి కొన్ని లక్షలు ఖర్చులు పెట్టుకొని దేవుని బిడ్డలారా, దేనిని యాచించకుండా దేనిని ఆశించకుండా ఒక బలమైన భారముతో దేవుని సేవకులు ఎన్నో వేల గ్రామాలను దర్శిస్తూ, ఎన్నో వేల గ్రామాలకు దేవుని సువార్తను ప్రకటిస్తూ, రాత్రి పగలు అనే తేడా లేకుండా, ఆకలి దప్పులు అనే తేడా లేకుండా.
మరి కడుపుకు ఆహారం ఉందా, శరీరానికి సుఖం ఉందా, నిద్ర ఉందా అని ఆలోచించకుండా దేవుని సేవే పరమావధిగా, దేవుని కార్యాలయ పరమావధిగా అనేక మంది ప్రజలను దేవుని దగ్గరకు తీసుకుని రావడానికి, అనేకమైన ఆత్మలు దేవుని సన్నిధికి రావాలని ఒక తపనతో దేవుని సేవకులు భారము కలిగి వచ్చేటప్పుడు కనీసం వచ్చినటువంటి దేవుని సేవకులను మనం గౌరవిద్దాం. వచ్చినటువంటి దేవుని సేవకుల మాట మనం విందాం.
ప్రియమైన వారులారా, ఈ రీతిగా మీ మధ్యకి రావడానికి గల కారణము ఒక శుభవార్తను తెలియపరచనని వచ్చి ఉన్నాము. ఏమిటయ్యా ఆ శుభవార్త అని మీరు ఆలోచన చేయగలిగినట్లయితే, ఈ లోకములో చాలా వార్తలు ఉన్నాయి. కొన్ని వార్తలు మనము గమనించినప్పుడు, కొన్ని వార్తలు మనం చూసినప్పుడు, కొన్ని వార్తలు మనకి ఆనందాన్ని కలుగు చేస్తాయి.
ప్రతిరోజు ఉదయం లెగిస్తాము, ప్రార్థన చేస్తాము, వాక్యం చదువుతాము, మన యొక్క పనిపాట్లకు మనం వెళ్ళిపోతూ ఉంటాము. కానీ ఎంతవరకు మనం దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తున్నాం అన్నది మనం ఆలోచించాలి. ప్రభువా, నీ చిత్తం ఏంటి నా జీవితం పట్ల? ఇప్పుడు నినివేకి వెళ్ళమని యేసు ప్రభు చెప్తే యోనా తన సొంత ఆలోచన బట్టి తర్షీషుకు వెళ్ళడం మొదలుపెట్టాడు.